Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyuta పథకానికి సంబంధించి అలాగే ebc nestam పథకానికి సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే డబ్బులు అయితే విడుదల చేసేసారండి, పెండింగ్ డబ్బులు. అయితే ఈ డబ్బులకు సంబంధించి మనకు ఈ రోజు అయితే మనకు ఈ జిల్లాలకైతే డబ్బులు అయితే జమ అయ్యాయండి. అయితే ఈ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. డ్వాక్రా మహిళలు కూడా ఇదైతే వర్తిస్తుంది కాబట్టి సో డ్వాక్రా మహిళలు కూడా అయితే పడుతున్నాయి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అలాగే మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా మీ యొక్క డబ్బులు పడ్డాయా లేదా అని మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వము ఈ ysr cheyuta పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న మహిళలందరికీ ఏంటంటే ఈ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేస్తూ వచ్చారండి. అయితే ఈ మనకు ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి నాలుగో విడత డబ్బులు అనేది విడుదల చేశారు. కానీ మనకు ఎలక్షన్స్ రావడం, మళ్ళీ కోడ్ అనేది పెట్టడం, సో దీని కారణంగా మనకు కొంతమందికి వేశారు, మరి కొంతమందికి అయితే వేయలేదు. అయితే ఈ డబ్బులు అనేవి సో ఏదైతే గత ప్రభుత్వం విడుదల చేశారో ఆ డబ్బులను మేము నిలిపివేయడం అది నిలిపివేయడం మంచిది కాదు అని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అర్హులైనటువంటి ఖాతాల్లో అయితే విడుదల చేశారండి. పెండింగ్ డబ్బులు ఎలాగో మనకు నిలిపివేయకూడదు అని చెప్పేసి విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఈరోజు మనకు ఈ ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానివ్వచ్చు, అలాగే మనకు ebc nestam పథకం పథకం కింద ఎవరైతే కాపు, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిస్, ముస్లిమ్స్ ఎవరైతే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్లకు పదిహేను వేల రూపాయలు అయితే వేస్తారు. ఈ పదిహేను వేలు కూడా అయితే విడుదల చేశారు. అయితే మనకు ఈరోజు ఏ జిల్లాలకు సంబంధించి పడ్డాయి ఏంటి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి మీకు ఏ జిల్లాలకు సంబంధించి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి మీకు ఊరి పేరు అనేది జస్ట్ మీకు చెప్తానండి. సో ఆ ఊరి పేరు ద్వారా మీ మీ యొక్క ఊరి లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మళ్ళీ మనకు రేపు ఏమైనా డబ్బులు పడినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. ఇక్కడ మహిళా సాధికారతకు జగనన్న కృషి అని చెప్పేసి టైటిల్తో అయితే వచ్చింది. అయితే అమలాపురంకి సంబంధించి ఎవరైతే ఉన్నారో మనకు ఈ చేతికి సంబంధించి ebc నేస్తంకి సంబంధించి వీరందరికీ డబ్బులు అయితే పడ్డాయి. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు బోట్ క్లబ్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకు కూడా అయితే డబ్బులు అయితే పడ్డాయండి. అలాగే మనకు ఈ బోట్ క్లబ్కు సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మనకు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు తణుకు అర్బన్కి సంబంధించి కూడా అయితే ఈ డబ్బులు అయితే పడ్డాయండి.
సో తణుకు అర్బన్కి సంబంధించి, తణుకు మున్సి మున్సిపాలిటీకి సంబంధించి, అలాగే తణుకుకు సంబంధించి, అత్తిలికి సంబంధించి, ఇరగవరంకు సంబంధించి ఈ డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. సో ఈ ప్రాంతాలకు సంబంధించి ఎవరైనా మహిళలు ఉన్నా కానీ తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే కవిటికి సంబంధించి కవిటి, అలాగే ఇచ్చాపురంకు సంబంధించి ఈ డబ్బులు అనేవి జమ కావడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు హిరమండలంకు సంబంధించి కూడా అయితే ఈ డబ్బులు అనేవి జమ కావడం అయితే జరిగిందండి. సో తప్పనిసరిగా బ్యాంకుల్లో వెళ్ళి తీసుకోండి. ఒకవేళ రాకపోయినా రేపైతే పడతాయి. అలాగే పొదిలి రూరల్కు సంబంధించి కూడా అయితే ఈ డబ్బులు అనేది విడుదల చేశారు. సో తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పాయకరావుకు సంబంధించి కూడా అయితే డబ్బులు అనేది రిలీజ్ చేశారండి. తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు పామూరుకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే పడిపోయాయండి. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. సిఎస్ పురంకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. కనిగిరి రూరల్కు సంబంధించి కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు గుడివాడ రూరల్కు సంబంధించి కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. తప్పనిసరిగా వెళ్ళి తీసుకోండి. అలాగే మనకు రంపచోడవరంకు సంబంధించి కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేశారు. సో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మనకు రాపూర్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ వీరఘట్టంకు సంబంధించి కూడా ఈ డబ్బులను విడుదల చేశారు. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి మహిళలు చేయూతకు సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళు వెళ్ళి తీసుకోండి. అలాగే మనకు మామిడి కుదురుకు సంబంధించి కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. సో మామిడి కుదురుకు సంబంధించి ఎవరైనా మహిళలు అప్లై చేసుకుని ఉంటే కనుక ఈ చేయూతకు సంబంధించి తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు బుట్టాయగూడెంకు సంబంధించి ఇలాగ అలాగే మనకు జిలుగుమిల్లికి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మనకు టీ నరసాపురంకు సంబంధించి కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేశారు. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు వేలేరుపాడుకు సంబంధించి కూడా ఈ డబ్బులన్నీ విడుదల చేశారు. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మనకు ఎర్రగుంట్లకు సంబంధించి ఎర్ర ఎర్రగుంట్లకు సంబంధించి కూడా ఇదే డబ్బులు అనేది విడుదల చేశారు. బ్యాంకులకు వెళ్ళి తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. పులివెందుల రూరల్ పులివెందుల రూరల్లో కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేసేయమని చెప్పేసి అయితే మనకు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి విడుదల చేశారండి. ఈ పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే పెట్టుకోకుండా సో గత ప్రభుత్వం డబ్బులు అనేది మనకు క్లియర్ చేసేయండి, విడుదల చేశారు. సో తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మనకు నెల్లిమర్లకు సంబంధించి కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేశారు. సో తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. సోమ్ సోమదేవపల్లికి సంబంధించి కూడా అయితే ఈ డబ్బులను విడుదల చేశారు. సో సోమదేవపల్లికి సంబంధించి కూడా ఎవరైనా మహిళలు అప్లై చేసుకొని ఉంటే కనుక తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ysr cheyuta పథకానికి సంబంధించి ebc నేస్తంకు సంబంధించి ఏ జిల్లాలకు అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే రావచ్చండి. ఇప్పుడు నేను ఏదైతే ఊర్లు చెప్పానో ఆ ఊర్లకు సంబంధించి ebc nestam కూడా అయితే విడుదల చేశారు. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకుని తీసుకోండి. అయితే మనకు చాలామంది ఏమనుకున్నారంటే ఈ మహిళలు చేయూతకు సంబంధించి కానివచ్చు, ebc నేస్తంకు సంబంధించి ఇక డబ్బులు పడవు, ఇక మర్చిపోయారండి. ఎందుకంటే గవర్నమెంట్ మారిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఎవరికి కూడా ఇదే టాట్ వస్తుంది, ఎందుకంటే ఇక పడవు అని చెప్పేసి. అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు సో ఆ డబ్బులను ఆపకుండా సో మనకేంటంటే పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులు అనేవి విడుదల చేశారు. సో ఇక మనకేంటంటే ఒక్కొక్క రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్లు అనేవి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు అయితే క్రెడిట్ అయిపోతాయండి. సో తప్పనిసరిగా మీరు చేయూతకు సంబంధించి అప్లై చేసుకొని ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది మీ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడకపోయినా మీరు వెయిట్ చేయండి, పడతాయి. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు చాలామంది ఏంటంటే ఈ పనికిరాని అంటే డెడ్లో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు కూడా అయితే సబ్మిట్ చేశారు. అలా ఎవరైతే సబ్మిట్ చేసి ఉంటారో తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్లో లేకపోతే దాంట్లో మెయింటెనెన్స్ మినిమం మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్ మోడ్లో వస్తుంది. వచ్చిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్తో లింకప్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్తో లింకప్ చేసి ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క ఆధార్లో ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్తో కూడా లింకప్ చేసుకోండి. చేసిన తర్వాత ఎన్పిసిఐతో కూడా లింకప్ చేసుకోండి. ఎన్పిసిఐతో లింకప్ చేసుకుంటే కనుక ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అది మనకు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసినా కానీ, మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు విడుదల చేసినా డబ్బులు విడుదల చేసినా కానీ మన యొక్క బ్యాంక్ అకౌంట్లోనే నేరుగా జమ కావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ప్రభుత్వం నుండి ఏదైనా డబ్బులు రావాలంటే మన అకౌంట్కి ఎన్పిసిఐ ఉండాలి. మనము ఒకరికి అంటే మనము పంపించుకుంటే ఆటోమేటిక్గా పడుతాయి, దానికి మనకు సంబంధం అయితే లేదు. ప్రభుత్వం నుండి ఏదైనా డబ్బు మనం మన అకౌంట్లో పడాలంటే ఎన్పిసిఐతో మీ యొక్క అకౌంట్ అనేది లింకప్ కావాలి. ఎన్పిసిఐతో లింకప్ అయితేనే మీ యొక్క అకౌంట్కి సంబంధించినటువంటి డబ్బులు అనేవి జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ చేయూత ebc నేస్తంకి సంబంధించినటువంటి డబ్బులు అనేది విడుదల కావడం అయితే జరిగింది. తప్పనిసరిగా చెక్ చేసుకొని బ్యాంకులు వెళ్ళి తీసుకోండి. ఒకవేళ పడకపోయినా కానీ వెయిట్ చేయండి, పడుతాయి. ఎందుకంటే గవర్నమెంట్ రిలీజ్ అయినా కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులను ఆపివేయడానికి, నిలిపివేయడానికి ఎలాంటి చర్యలు అయితే చేయలేదు. మనకు ఆల్మోస్ట్ అయితే రిలీజ్ చేశారు పెండింగ్కి సంబంధించిన డబ్బులు మనకి ఎందుకని చెప్పేసి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.